సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ చివరి అంకానికి చేరింది. మొత్తం ఏడు విడతల పోలింగ్ ప్రక్రియలో చివరి విడత పోలింగ్ నేడు జరుగుతోంది. ఎనిమిది రాష్ట్రాల్లోని యాభై ఏడు నియోజకవర్గాల్లో ఉదయం ఏడు గంటలకే ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు జరగనుంది. యాభై ఏడు స్థానాల్లో పోటీ చేస్తున్న తొమ్మిది వందల నాలుగు మంది అభ్యర్థుల భవితవ్యాన్ని ఓటర్లు ఈవీఎంలలో నిక్షిప్తం చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్, పంజాబ్లో పదమూడు చొప్పున, పశ్చిమ బెంగాల్లో తొమ్మిది, బీహార్ ఎనిమిది, ఒడిశా ఆరు, హిమాచల్ ప్రదేశ్ నాలుగు, జార్ఖండ్ మూడు, కేంద్రపాలిత ప్రాంతం చండీగఢ్లో నేడు పోలింగ్ కొనసాగుతోంది. ఈ విడతలో ప్రధాని నరేంద్ర మోదీ వారణాసి నుంచి బరిలో ఉన్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వారణాసి నుంచి గెలిచిన మోదీ హ్యాట్రిక్ పై కన్నేశారు. హిమాచల్ ప్రదేశ్లోని మండి నుంచి భాజపా తరఫున బాలీవుడ్ నటి కంగనా రనౌత్, కాంగ్రెస్ నుంచి రాజకుటుంబానికి చెందిన విక్రమాదిత్య సింగ్ పోటీలో ఉన్నారు. హమీర్పూర్లో కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్, ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లో భాజపా తరపున భోజ్పురి నటుడు రవికిషన్ పోటీ చేస్తున్నారు. పశ్చిమ బంగాల్లో నుంచి డైమండ్ హార్బర్ నుంచి సీఎం మమతా బెనర్జీ మేనల్లుడు అభిషేక్ బెనర్జీ బరిలో నిలిచారు. నేటితో సార్వత్రిక పోలింగ్ పూర్తి కానుండగా జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు జరగనుంది. ఆంధ్రప్రదేశ్, ఒడిశా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు జూన్ నాలుగునే వెలువడనున్నాయి. అరుణాచల్ ప్రదేశ్, సిక్కింలలో ఓట్ల లెక్కింపు జూన్ రెండున చేపట్టనున్నారు.
मैं पूरी आपकी बात समझता हूँ, बस यहाँ से थोड़ा सा शॉर्ट नहीं गुरुजी, कुछ नहीं, कुछ नहीं। यहाँ यहाँ से तो हाँ, यहाँ सब कर लीजिए सर, बस अंदर बूथ के अंदर है। बस यहीं से हम लोग कर लेंगे। बूथ थोड़ा साइड में रहिएगा आप लोग, ठीक है? यहाँ से जितना कवरेज करना है।